హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ పల్లి పట్టి లేదా పప్పు చెక్క అంటారు. ఈ టేస్టీ అయిన హెల్తీ అయిన రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు పల్లీల్ని వేయించి తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని చల్లారిపోయిన తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లోకి పోసి ఇలా రెండు చేతులతో బాగా రబ్ చేస్తే వీటి పైన ఉన్న తొక్కంతా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఏ కప్తో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఈ బెల్లాన్ని వేసుకొని just four five tablespoons water వేసి ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. వీడియో చూస్తూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా మనకి కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని కరిగిపోయిన ఈ బెల్లాన్ని స్ట్రైన్ చేసుకుందాము. బెల్లాన్ని మొత్తం వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాము. వేసుకొని కంటిన్యూస్గా దీన్ని కలుపుకుంటూ ఉందాము. ఇప్పుడు ఇది పాకం కోసం, మీలో పాకాలు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారా అండి? తీగ పాకం అలానే ముదురు పాకం అంటారు కదా. ఇప్పుడు పాకాన్ని మనం చెక్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులోకి మనము ఈ బెల్లం పాకాన్ని కొంచెం కొంచెం వేసి చూస్తే మనకి తెలిసిపోతుంది. మనం వాటర్లో నీళ్ళు వేసినప్పుడు అంతే గట్టిగా ఉండాలి. మనం తీసి టంగ్ టంగ్ మనం కొడుతుంటే బాగా మోగుతూ ఉండాలి. అప్పుడు మనకి ఈ పాకం వచ్చినట్లు రెడీ అయినట్లని. చూడండి, ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పాకం రెడీ అయిపోయింది కదా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీల్ని ఈ పాకంలోకి వేసుకొని కంటిన్యూస్గా బాగా కలుపుకుంటూ ఉందాము. సో ఇలా కలుపుకుంటూ ఉండటం వల్ల పల్లీలకి బెల్లం పాకం అంతా కూడా బాగా పట్టుకొని స్వీట్నెస్ అనేది బాగా సరిపోతుంది. ఈలోపు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న పల్లి బెల్లం పాకాన్ని గ్రీజ్ చేసుకున్న నేతి పళ్ళెంలోకి వేసేసుకొని దీన్ని రెండు గంటలు చల్లారిన తర్వాత చూడండి, చాకుతో ఇలా లేపితే అచ్చులాగా ఎంత బాగా వచ్చేసిందో. సో పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం చక్కగా కట్ చేసుకుందాం. మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీన్ని చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకు ఒక బైట్ తీసుకుంటే ఎలాంటి హెల్త్ ప్రయోజనాలు చాలా ఉంటాయి. ఎలాంటి హెల్త్ సమస్యలు రావు. పల్లీల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎంతో టేస్టీ అయిన పల్లి పట్టి రెడీ అయిపోయింది. Channel please.